మ్యూజిక్ పెట్టి స్టార్టింగ్ ఇదే పెడతా.
నా ఫోన్ అండి.
Hi hello everyone, welcome to Rajis world. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీస్ వరల్డ్లో ట్రైనింగ్లో మాకు రూమ్ అలాట్ చేశారు కదా, రూమ్లో 2nd Day అనమాట మాకు ఇది. 2nd Day రూమ్లో చూడండి, ఆడవాళ్ళమైన రూమ్ అంతా ఎంత చిందరవందరగా పెట్టుకున్నామో, ఇంత గలీజ్గా జెంట్స్ కూడా పెట్టుకోరు, మేమైతే పెట్టుకున్నాము. 2nd Day మా సుబాన్ బీది బర్త్డే అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ నైట్ నుంచి సుబాన్ బీకి హ్యాపీ బర్త్డే విషెస్ చెప్తూ ఉన్నాము 12 దాటినప్పటి నుంచి. మార్నింగ్ అయితే తను చక్కగా శారీ కట్టేసి బర్త్డే బేబీ లెక్క తయారైపోయింది. కానీ దొంగ మకంది పార్టీ అయితే ఇవ్వలేదండి. ఇక పల్లవి అయితే హెయిర్ డ్రయర్తో హెయిర్నంతా బాగా ఆరబెడుతూ ఉంది. డ్రయ్యర్ యూజ్ చేయొద్దువే, హెయిర్ లాస్ అవుతుంది అన్నా కూడా అది వినకుండా హెయిర్ డ్రై చేస్తూ ఉంది. ఫస్ట్ డే ఎలాగూ లేట్గా వెళ్ళాము, 2nd Day అన్నా తొందరగా వెళ్దాము అనుకుంటే 2nd Day కూడా మాకు లేట్ అయిపోయింది. మగపిల్లలు అయితే తొందరగా రెడీ అయ్యి కింద ఫోన్లు చేస్తూ ఉన్నారు, రండక్క రండక్క అని. అయినా కూడా మాకు లేట్ అయితూనే ఉంది.
ఎందుకు మేము ఉండే జుట్టు రొంత ఊసిపోతుంది మే తల్లి. ఏయ్, మా పిల్లోళ్ళు కూడా పెట్టలేదు ఎప్పుడు ఇట్లా దొంగ మకాలు. మా పిల్లోళ్ళు పెట్టలేమే. ఈ పక్క పెట్టు, పెట్టుమే పెట్టుమే, నువ్వు పెట్టు, కొంతసేపు పెట్టుమే, జడేసుకొని పోతా, అదో టైం మళ్ళీ వేస్ట్ అవుతుంది. ఉండేది రొంత అటంటే పోతాదిగా. ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు.
మా సుబాన్ బీ బర్త్డే బేబీ కదా, జడ వేసుకోలేదని చెప్పేసి వినయశ్రీ వచ్చేసి తనకు నూగుల జడ వేస్తూ ఉందండి. నూగుల జడ చక్కగా వేస్తూ ఉంది, బాగా వేసింది ఆ పాప. పైన వచ్చేసి హెయిర్ని చక్కగా మడత పెట్టేసి క్లిప్పర్ పెట్టేశారు. అది మడత పెట్టి క్లిప్పర్ పెట్టడంలో కూడా హెయిర్ అనేది కొద్దిగా పైకి వచ్చిందని మళ్ళీ తీసి మళ్ళీ పెట్టారు. నూగుల జడ అయితే కనుక వినయశ్రీ బాగా వేసిందండి, నీట్గా ఉందన్నమాట. నూగుల జడ అంటే మా సుబాన్ బీకి బాగా ఇష్టం అంట. సో ఆ పాప నేను వేస్తారా అక్క అని చెప్పేసి వేస్తూ ఉంది, బాగా నీట్గా వేసింది. నాకైతే ఏ జడలు రావులేండి, పిల్లలకు జడలు వేయాలన్నా నాకు ఓపిక తక్కువగా ఉంటుంది. ఆ జడల దగ్గరకు వచ్చేసరికి మాకు పిల్లలకి ఏదో ఒక ఇష్యూ అవుతూ ఉంది. జడలు అయితే నాకు నిజంగా సరిగ్గా రావండి, ఎప్పుడు పెద్దగా అంతగా నేను స్టైలిష్గా వేసుకోలేదు, పిల్లలకి వేయటానికి అంతగా ఇంట్రెస్ట్ చూపలేదు, ట్రై చేయలేదు. మా వినయశ్రీ అయితే కనుక సుబాన్ బీకి చక్కగా నూగుల జడ వేసింది, నాకు కూడా బాగా ఇష్టం అనిపించింది. మెయిన్ ఏంటంటే మా సుబాన్ బీకి హెయిర్ బాగుంది, ఎక్కువగా ఉంది, ఏ జడైనా చక్కగా వేసేసుకోవచ్చు అనమాట, అంత బాగుంది. ఇక పళ్ళుకైతే కనుక హెయిర్ పొట్టిగా ఉన్నా కూడా బాగా లావుగా ఉంది, ఎక్కువ హెయిర్ ఉంది, లావుగా ఉంది. మాకు రూమ్స్ అయితే హోటల్ పీవీబీలో గుంటూరులో ఇచ్చారండి. ఆ రూమ్కి బయటికి వెళ్ళలేము, లోపల ఉండలేము. లోపల చూస్తే ఏసీ, బయటికి వెళ్తే కనుక అన్ని అపార్ట్మెంట్సే. దిగి రోడ్డు పైకి వెళ్తే ఎండ వస్తుంది. ఆ రోడ్డు పైకి మనం వెళ్ళలేం కాబట్టి మేము రూమ్లోనే కాలబడి ఉన్నాము, బయటికి వెళ్ళలేము. మాకు ఫస్ట్ గుంటూరు ట్రైనింగ్ పెట్టినప్పుడు అది మాకు బాగా అనిపించిందండి. అక్కడ ఫుడ్ కానీ, మనం బయట గ్రౌండ్ లెవెల్లో తిరగటానికి కానీ, ఏదైనా మాట్లాడుకోవటానికి, యాక్టివిటీ చేసుకోవటానికి మాకు ఫస్ట్దే మంచిగా అనిపించింది. ఇప్పుడు అంతగా మాకు మంచిగా అనిపించలేదు. రూమ్స్ బాగున్నా కూడా బయటికి వెళ్ళలేము, ఫ్రీగా మాట్లాడుకోలేము, అందరూ కొలికయ్యి ఏదైనా పాయింట్అవుట్ చేయలేకపోతున్నాము. ఇప్పుడు ఇచ్చిన ఇదైతే రూమ్స్ బాగున్నా మాకు మంచిగా అనిపించలేదు. రూమ్ నుంచి బయటికి వెళ్ళలేకున్నాము. ఉంటే రూమ్లో ఉండాలా, లేకపోతే కనుక మనం ట్రైనింగ్ హాల్కి వెళ్ళిపోవాలా, అంతే. ఇది 2nd Day just రూమ్లో వీడియో అండి. ఇక ట్రైనింగ్లో వీడియో అనేది ఇంకా ఉంది అనమాట. అది నెక్స్ట్ వీడియోలో మీకు షేర్ చేస్తాను. మా కొలీగ్స్తో రూమ్లో ఈ విధంగా స్పెండ్ చేశాను 2nd Day. మరి మీకు ఈ చిన్ని వీడియో నచ్చినట్లయితే మరికొన్ని ఇలాంటి వీడియోస్ కోసం వెంటనే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support my channel. Thank you.